హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAYAK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈరోజు భాగంగా డిసెంబర్ 1వ తారీఖు 2025 రోజున నేనైతే ఇక్కడ పాంబండ తండకైతే రావడం జరిగింది. బాబు గారు మొక్కజొన్నలు వేశారు. మొక్కజొన్నలు ఎలా ఏ విధంగా డిఫరెంట్గా వేశారు, ఇది ఏ రూపంగా ఉన్నది, ఎలా ఉంది, తోట రైతులకు సహాయపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. నమస్కారం అండి బాబు గారు, చెప్పండి, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే అండి. గత 10 సంవత్సరాలు చేస్తున్నాం సార్.
10 సంవత్సరాల నుంచి. ఓకే, నీకు ఈ ఐడియా ఎలా వచ్చింది?
ఐడియా ఎలా వచ్చిందంటే డ్రిప్ వచ్చింది కాబట్టి డ్రిప్ ద్వారా వచ్చింది సార్ ఈ ఐడియా.
ఓకే, మొత్తం డ్రిప్పు.
డ్రిప్
దీనికి మొదటి దీని ముందు పంట ఏముండే?
ముందు పంట పత్తి ఉండే, పత్తి ఉంటే పత్తి తీసేసినాం.
ఓకే ఓకే
పత్తి అయిపోయింది. పత్తి అయిపోయిన తర్వాత రోటోవేటర్ వేసినామండి.
ఓకే
రోటోవేటర్ వేసిన తర్వాత పైపులు వేసేసుకున్నాం, డ్రిప్ పైపులు వేసుకున్నాం.
ఓకే ఓకే, ఇట్లా డ్రిప్ పైప్ వేసేసారు. ఇది చూడు, ఇట్లా ఇది డ్రిప్ పైప్ వేసేసారు ముందు.
లాటరీలు అంటారు వాటికి, లాటరీలు వేసుకున్నాం,
అంటే మీరు రొటాటర్ వేసారు.
వేసాం,
రొటాటర్ వేసిన తర్వాత మీరు డైరెక్ట్ పైపులు పేర్చుకున్నారు మొత్తం.
పైపులు పేర్చుకున్నాం.
ఇవన్నీ ఇప్పుడు ఈ మొత్తం ఈ పైపులు పేర్చేశారు. ఈ పైపులు పేర్చిన తర్వాత ఈ నాటేశారా ఈ మొక్కజొన్న మిషన్తోని మొక్కజొన్న నాటుకున్నారు.
మిషన్ తోటి నాటినామండి. మిషన్ తోటి నాటినాం.
ఓకే, మిషన్తో మొక్కజొన్న నాటితే ఇది ఎంత గ్యాప్? ఇది ఎన్ని ఇంచులు? ఇది 8 ఇంచులు.
8 ఇంచులు ఉంటుందండి.
దీనికి దీనికి మధ్యన 8 ఇంచులు. ఓకే, ఈ మొక్కకి ఈ మొక్కకి మధ్యన ఎంత ఉంటుంది?
ఫీట్ ఫీట్ బాగుంటుందండి.
ఫీటు ఫీటు బావు, ఫీటు ఫీటు బావు ఉంటుంది. ఓకే, ఈ మొక్కకి ఈ మొక్కకి మధ్యన.
మధ్యన
మళ్ళీ ఈ మొక్కకి ఈ మొక్కకి మధ్యన ఎంత గ్యాప్ ఉంటుంది?
2 ఫీట్లు ఉంటుంది.
2 ఫీట్లు. ఈ నుంచి ఈడి దాకా 2 ఫీట్లు ఉంటుంది.
2 ఫీట్లు ఉంటుంది.
2 ఫీట్లు అంటే 2 జానలు.
2 జానాలు.
ఓకేనా? ఇటొక మూరేడు, ఇటొక మూరేడు, అంటే 2 ఫీట్లు కొంచెం తక్కువ ఉంది.
3
2 ఫీట్లు ఇలా ఉంది అన్నట్టు. అయితే ఇప్పుడు దీనికి నీళ్ళు వదులుతావు కదా, ఇంతవరకే పారుద్దా?
అవును. ఇంతవరకు బారుద్ది. అంతవరకు పారగానే బంద్ చేసుకోవాలి.
ఇంతవరకు పారుతుంది. ఇంతవరకు వస్తుంది వాటరు.
ఎగస్ట్రా పారితే గడ్డి మొలుస్తుంది, గడ్డి మొలుస్తుంది,
ఎగస్ట్రా పారితే గడ్డి మొలుస్తుంది. ఈ గ్యాప్లో మీకు అసలు నీళ్ళు పారదు, ఇంతవరకే నీళ్ళు పారుతుంది అన్నట్టు.
పారదు, నీళ్ళు పారుతుంది,
ఓకే, ఇంతవరకు నీళ్ళు పారిన తర్వాత మీకు మధ్యన గ్యాప్ ఉండిపోతుంది.
గ్యాప్ ఉండిపోతుంది.
ఓకే, ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది?
వేసి వాటికి 7 రోజులు అవుతుంది.
7 రోజులు అవుతుంది. 7 రోజులలో ఈ మాదిరికి వచ్చింది.
ఈ మాదిరిగా వచ్చింది.
ఓకే ఓకే, ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇక దీని దున్నుడు లేదు ఇక, అంతే.
చేసుకోవచ్చు. లేదు, ఏం లేదు, ఏం అవసరం లేదు.
మా నాగలతో దున్నాల్సిన పని లేదు, ఏం అవసరం లేదు. ఈ పైపులు పేర్చుకుంటే సరిపోతుంది, అంతే
గడ్డి మందు కొట్టుకోవాలి, పైన పురుగు మందు కొట్టుకోవాలి, యూరియా ఎక్కించుకోవాలి, 999 ఎక్కించుకోవాలి, 28 ఎక్కించుకోవాలి.
అంతే. ఓకే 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 ఓకే, అంతే.
ఆల్మోస్ట్ అవి ఎక్కించుకుంటే సరిపోతుంది.
మీరు డ్రిప్ ద్వారా ఎక్కించుకుంటావు.
డ్రిప్ ద్వారా ఎక్కి వెంచూరు ఉన్నది అక్కడ, వెంచూరు తోటి ఎక్కిస్తాం.
ఎలా ఎక్కిస్తావు డ్రిప్ ద్వారా? వెంచూరి ఉందా? వెంచూరితోనే ఎక్కిస్తావు. వెంచూరితోనే డైరెక్ట్ మీరు కరిగించుకొని పైపుల ద్వారా వదులుకోవచ్చు.
వదిలితే ఆల్మోస్ట్ అంతా పారుతుంది.
మరి అలా ఇట్లా పైన ఇప్పుడు అలా ఎలాగో నువ్వు ఈ ఓపెనే ఉంది కదా, ఓపెనే ఉన్నప్పుడు దుక్కి మందు బస్తాలు 28 కానీ డిఏపి కానీ 20-20 కానీ ఇలా వేసుకుంటే
ఒక్కసారి వేస్తాం, ఫస్ట్ సారి వేస్తాం, ఒక్కసారి వేస్తాం.
ఫస్ట్ ఆరు వేస్తారు.
ఎందుకంటే మళ్ళీ తర్వాత ఆకులు పైకి వస్తాయి కదా, ఆ సురంగంలా పడుతుంది, మళ్ళీ
ఆకులు ఈ హైట్ వచ్చేస్తుంది. ఈ హైట్ వచ్చినప్పుడు వేయలేవు.
వేయలేను. ఈ ఒకసారి వేస్తాం, తర్వాత డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం.
యూరియా కానీ ఏదైనా ఒకసారి వేసుకుంటూ ఈ హైట్ వచ్చిన తర్వాత నువ్వు ఏనికి ఛాన్స్ ఉండదు.
ఏదైనా కానీ 28 20 20 28 20 20 ఒకసారి వేస్తాం సెంటర్లో.
ఓకే ఓకే.
తర్వాత డ్రిప్ ద్వారా ఎక్కాడు అంతా కూడా మొత్తం డ్రిప్ ద్వారా.
డ్రిప్ మొత్తం డ్రిప్ ద్వారా. మొత్తం ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
2.5 వేసాను.
2.5 ఎకరాలు. 2.5 ఎకరాలకి మీరు ఎంత ఫర్టిలైజర్ ఎక్కిస్తారు?
ట్రిప్పుకు 5 కేజీలు 999 ఎక్కిస్తాం.
ఓకే,
ట్రిప్పుకు అరకట్ట యూరియా ఎక్కిస్తాం. అంటే నార్మల్గా ఒకేసారి చల్లి ఊకోం, చల్లి ఊకున్నట్టు ఊకోం.
అరకట్ట యూరియా అంతే అంతే,
ఎప్పుడు నీళ్ళు వాటర్ వదిలినప్పుడల్లా ఒక 10 కేజీలు 20 కేజీలు ఎక్కిస్తే ఆల్మోస్ట్ మొక్క నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. అంటే మీకు మొత్తం చల్లితే ఎక్కువ పడుతుంది,
ఎక్కువ పడుతుంది. ఇవాళ చల్లుతాం, ఒక తడికే మంచిగా నల్లగా ఉంటుంది, నెక్స్ట్ మళ్ళీ పేలిపోతుంది.
మళ్ళీ వెళ్ళిపోతుంది.
ప్రతి ఎప్పుడు తడేస్తాం అనుకుంటావో అప్పుడు ఒక ఎకరానికి ఒక 5 నుంచి 6 కేజీలు యూరియా ఎక్కించినాం అనుకో ఆల్మోస్ట్ దిగుతుంది. అంటే ఎకరానికి 6 కేజీలు చొప్పున వేసుకున్నా కూడా 2 ఎకరాలన్నర కాబట్టి ఒక 18 కేజీలు 15 కేజీలు ట్రిప్పుకు
ట్రిప్పుకు అంటే డ్రిప్పుకి ఎక్కియడం వల్ల లాభం, ఎందుకంటే పైనుంచి చల్లితే ఆవిరైపోతుంది,
లాభం. ఆవిరైపోతుంది, ఒకేసారి చేస్తుంది, నెక్స్ట్ చేయదు,
చేయదు. ఇప్పుడు డ్రిప్ ద్వారా ఎక్కిస్తే నీకు ఏది ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు, అంటే మొత్తం కరిగేసి మొక్కగా అంటుకుంటుంది అన్నట్టు.
ఉండదు అనుకుంటుంది.
ఓకే అండి, ఇప్పుడు బాబు గారు చెప్పిన మాట ఏంటంటే పత్తి చేను తీసేసిన తర్వాత మొక్కజొన్న అయితే వేసుకోవడం జరిగింది. మొక్కజొన్నలో మనకు నాగలతోని వేయకుండా పని తప్పింది. అదేవిధంగా బెడ్లు చేసుకొని బోదెలు తోలుకొని చాలామంది వేస్తున్నారు, అది కూడా తప్పింది. నేను నేరుగా పైపులు పేర్చేసా. పైపులు పేర్చేసిన తర్వాత మొక్కకు మొక్కకు మధ్యన ఒక ఫీటు గ్యాప్ ఉంచుకొని మిషన్తో వేయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే ఇటువైపు ఈ మొక్కకి ఆ మొక్కకి మధ్యన చాలా గ్యాప్ అయితే 2 ఫీట్లు అయితే వేయడం జరిగింది. ఈ 2 ఫీట్ల గ్యాప్ ఒకటి పెట్టుకున్నాము. అదేవిధంగా డైరెక్ట్ మనం మిషన్తోనైతేనే ఇది మొక్కజొన్న వేసుకోవడం జరిగింది. అదేవిధంగా నీళ్లు వదిలినప్పుడు కూడా మనకు ఆ మొక్క వరకే పారుతుంది, మధ్యలో అయితే గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో గడ్డి అయితే రావడం జరగదు. అందుకోసం ఈ పైపులు అయితే పేర్చుకోవడం జరిగింది. ఒకసారి గడ్డి మందు కొడితే సరిపోతుంది. పైన అయితే మందులు ఒకసారి 2 సార్లకు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది అనేది విధంగా ఆయన ఆ మాటల్లో మనం తెలుసుకున్నాం. అదేవిధంగా చూస్తే ఇది మంచి పద్ధతి అండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే జరగదు. ఓకే బాబు గారు, ఇప్పుడు మీరు ఎలా వేశారు కదా, ఒకవేళ గాలి దుమారం బాగొచ్చి పడిపోయే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఏం పడవు. ఒక్క పేరు నుంచి 2 పేర్ల వరకు మొక్కజొన్నకు వేరే వస్తుందండి, వేరు వస్తుంది, వేరు వ్యవస్థ అంటారు వాటికి, అయ్యే వస్తాయి.
వేరే వస్తుంది, వేరే వస్తుంది, అయ్యే వస్తాయి
నో ఎంత గాలి తోలినా కూడా మొక్కజొన్న పడ్డానన్న పేరు ఎక్కడ ఉండదు, పడదు.
అంతే, పడదు. అదే నాగలతో వేస్తే కింద భూమి నుంచి వస్తుంది, కింద లోతు నుంచి వస్తుంది కాబట్టి దానికి గట్టితనం ఉంటుంది. ఇది పైన వేసినా కాబట్టి దీని గట్టితనం ఉండదేమో అని
లేదండి, ఇది కూడా గింత గింత లోతుల పోయింది.
ఇంత
ఇప్పుడు గెలికి చూసినా అంతే ఉండాలి. మిషన్ ఇంత 3 ఇంచులు పోయింది.
లోతుల నుంచే బయటకు వచ్చింది, 3 ఇంచులు లోపటి నుంచి వేస్తారు. ఓకే అండి, ఇదైతే మొత్తానికైతే బాబు గారు చాలా మంచి పద్ధతి అయితే పాటించారు. ఈ విధంగా మీకు ఎవరైనా మొక్కజొన్నలు వేయదలుచుకుంటే ఖర్చు చాలా తక్కువ ఉంటుంది. దున్నడాలు, దానికి మళ్ళీ నాగలతో వేయడాలు, అది కాకుండా బోదెలు ఎక్కించుకొని దానికి ఒక ఖర్చు అవుతుంది, బోదెలు కూడా ఖర్చు అవుతుంది, అది కూడా మీకు తప్పిపోతుంది. ఇలా పైపులు, లాటరీ పైపులు ఈ విధంగా గట్టి పైపులు చేసుకోవచ్చు. చైనా పైపులు కూడా దీనికి వేసుకుంటే ఒక 2 సంవత్సరాలు వస్తుంది.
ఒక 2 సంవత్సరాలు వస్తాయి.
అది 1500 1600 ఒక బెండలు అయితే దొరుకుతుంది.
బెండ్ ఉంటుంది.
ఎకరానికి 4 బెండలు అయితే అది
8 బెండలు పడతాయి, 8 పెడతాయి,
1000 మీటర్లు అయితే నీకు 4 బెండలు సరిపోతుంది, 4 పడుతుంది.
4 పడతాయి.
4 బెండలు తెచ్చుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. ఒకసారి మిషన్తో వేసేస్తే పని అయితే లేదు. ఇది సింపుల్ మెథడ్ అన్నట్టు.
నార్మల్గా వేస్తే 20, 25 అట్లా వస్తుంది.
ఓకే,
ఈ పద్ధతిలో వేస్తే 40, 42, 41 వస్తుంది.
దిగుబడి ఈ పద్ధతిలో వేస్తే 40 క్వింటాల పైనే వస్తుంది, కిందికి రాదు.
ఈ పద్ధతిలో వేస్తే పైన వస్తుంది, కిందికి రాదు. మనం ఇప్పుడు బోదెలు తోలి పైనుంచి వాటర్ వదిలి దాంట్లో ఏం వేయలేము, మందులు వాటర్ గిట్ట ఏం వేయలేము.
ఓకే,
కాబట్టి తక్కువలో తక్కువ ఆల్మోస్ట్ దిగుబడి చాలా తక్కువ వస్తుంది. మళ్ళీ ఆ మొక్క సైజు రాదన్నట్టు.
సైజు రాదు.
ఇది సైజ్ వస్తుంది, హైట్ వస్తుంది.
ఇదైతే సైజు వస్తుంది. ఓకే బాబు గారు, మీ సెల్ నెంబర్ చెప్పండి.
63000281114.
630000281114. ఎవరైనా మొక్కజొన్నలు కనుక ఏదలుచుకుంటే, ఈ విధంగా ఏదలుచుకుంటే మీరైతే బాబు గారిని అయితే సలహాలు సందేహాలు మొత్తం ఏదైనా ఉన్నా ఆయనకు అడిగి సలహాలు తీసుకోవచ్చు. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.
ఓకే అండి.